జై భీమ్, జై భీమ్, జై మాదిగా, జై మాదిగా. ఎస్ సి ఏబిసిడి వర్గీకరణపై మరి ఆగస్టు ఒకటవ తారీఖు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు MRPS తరఫున MRPS విలీన గ్రామాల అధ్యక్షుడు మరి లేదర్ల ఆనందం గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ మరి బాణసంచ కాల్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పాలతో పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరుపుకోవడానికి ఈ యొక్క గొర్రెకుంట గ్రామం నుండి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులకు, మరి ఇతర సంఘాల నాయకులకు, ఆటో యూనియన్ నాయకులకు, మహిళా నాయకురాలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున MRPS తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం స్వాగతిస్తూ గౌరవిస్తూనే మరి మళ్ళీ మనం మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క సుప్రీంకోర్టు మన గైడ్ లైన్స్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఈ యొక్క న్యాయమైన కోరికను రాష్ట్ర ప్రభుత్వాలు తీర్చవచ్చు, వారికి హక్కు ఉన్నది, న్యాయంగా చేయవచ్చు అనేటువంటి సూచన మాత్రమే సుప్రీంకోర్టు చేసింది తప్ప అది చట్టబద్ధంగా పార్లమెంట్లో పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తేనే దానికి చట్ట భద్రతతో పాటుగా ఆ యొక్క చట్టానికి భద్రత ఉంటుందనే విషయం మీరంతా కూడా గమనించాలి. కాబట్టి మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరి ఎలక్షన్స్ ముందు మళ్ళీ మేము అధికారంలోకి రాగానే మరి వెంటనే ఎస్సీల న్యాయమైన కోరిక అయితే ఏదైతే ఉందో వర్గీకరణను మేము కంపల్సరీ పార్లమెంట్లో బిల్లు చేసి మరి దాన్ని ఆమోదం పొందించి మీకు న్యాయం చేద్దామని చెప్పేసి నరేంద్ర మోడీ మాట ఇచ్చినాడు. కానీ ఇప్పటి వరకు అది చేయలే. పోయినసారిలో కూడా మరి మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వంద రోజులల్లా మేము వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చిండ్రు. అప్పుడు వాళ్లకు పార్లమెంట్లో వన్ బై థర్డ్ మెజార్టీ ఉన్న సందర్భంలోనే మరి వర్గీకరణ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే మనం చెప్పుకోవడానికి ఉంటుంది, రేపు పొద్దున మాల సోదరులు వెంటనే మళ్ళీ సుప్రీంకోర్టులో ఈ దీన్ని ఆపాలే, ఇది న్యాయంగా జరగలేదు, కులాలను విడగొట్టడానికి వీలు లేదు, ఖచ్చితంగా దీన్ని మేము ఆపేస్తామని చెప్పేసి వాళ్ళు మళ్ళీ హైకోర్టులో పిటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం ఇంతటితో పోరాటం ఆగలేదు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాలపైన గతంలో మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటాలు చేసినాం, కానీ ఇప్పుడు కేంద్రం పైన ఖచ్చితంగా పోరాటం చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టించేంత వరకు కూడా మనం ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పేసి.